అమరావతిలో జరిగిన నెల్లూరుజిల్లా టీడీపీ సమావేశంలో నాయకులంతా ఎవరిగోల వారిదే అన్నట్టు తమ గోడు వినిపించుకోగా, సీఎం మాత్రం జిల్లా పార్టీలో జరుగుతున్న వ్యవహారాలపై నేతలను తీవ్రంగా మందలించినట్టు తెలుస్తోంది. ఈరోజు ఉదయం నెల్లూరు ముఖ్య నేతలతో ఎన్నికల సమాయత్తం కోసం, నియోజకవర్గాల్లోని అభ్యర్థుల ఎంపిక కోసం కీలక సమావేశం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్టీ నాయకులు పరిస్థితులు అనుకూలంగా లేవని ఆదాల ప్రభాకర్ రెడ్డి సీఎంకు ఫిర్యాదు చేశారు. వెంకటస్వామి నాయుడు, నూనె మల్లికార్జున యాదవ్ లాంటి క్రియాశీలక నాయకులు కూడా మొహం చాటేశారని ఫిర్యాదు చేశారు. వెంకటస్వామి నాయుడు తిరుగుబాటు సమావేశం కూడా ఈ సమావేశంలో ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. వీలుంటే తన అభ్యర్థిత్వాన్ని నెల్లూరు రూరల్కు కాకుండా కోవూరుకో, కావలికో పరిశీలించాలని అన్నారు. కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్న కుమ్ములాటలు, గూడూరు, సూళ్లూరుపేట నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పు ప్రస్తావన కూడా వచ్చినట్టు సమాచారం. ఆత్మకూరు నియోజకవర్గంలో కన్నబాబు అలక విషయం కూడా ప్రస్తావనకు వచ్చినట్టు తెలుస్తోంది. కావలి విషయం గురించి మాట్లాడుతూ బీదా మస్తాన్ రావును ఎంపీగా పోటీ చేయాలని సూచించారు. అయితే ఇందుకు బీదా మస్తాన్ రావు సుముఖంగా లేనట్టు సమాచారం. ఈ విధంగా ఎంపీ అభ్యర్థిత్వానికి కూడా ఏకాభిప్రాయం కుదరంటూ సమాచారం. ఈ సమావేశానికి కిలారి వెంకటస్వామి నాయుడు, నూనె మల్లికార్జున యాదవ్ కూడా హాజరు కాలేదు. అలకలో ఉన్న జయకుమార్ రెడ్డిని ఆదాల తీసుకెళ్లినా తాను మాత్రం ఎన్నికల్లో పనిచేయలేనని చెప్పినట్టు సమాచారం.